ఏయ్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మేమైతే ఈరోజు కోటిలింగ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అది కోటిలింగ టెంపుల్ కేజీఎఫ్ కేజీఎఫ్ కన్నా ఇంకొంచెం టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. కేజీఎఫ్ ఎక్కడ ఉందంటే కర్ణాటక డిస్టిక్. మేమైతే మా పొట్టి బండి మీదే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి కర్ణాటక అండ్ ఆంధ్ర బార్డర్ అండి. ఇది మేమైతే ఇప్పుడు కర్ణాటకలోకి వచ్చేసాము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా పొట్టి బండి మీదే వెళ్ళిపోతాము. అది ఎంత లాంగ్ అయినా సరే వెళ్తామండి. ఇది కుప్పం నుంచి ఎన్ని అవర్స్, కుప్పం నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి మాకు వెళ్ళడానికి. ఇంకా ఇక్కడ బండిలో పెట్రోల్ వేయించుకుందామని చెప్పేసి మేము ఇక్కడ ఆగాము బంక్ దగ్గర.
అమ్మే నీ తాళ ట్రైన్ చేత అమ్మే అమ్మో యాస్ యాస్ నీతే
टाइम कितना टाइम हाँ कितना हुआ टाइम है मान ली देखिए वॉच है ना,
बेबे मांगी लेकिन टाइम हो जाता है, लेकिन टाइम हो जाता है, हम्म
हो जाता है। अंधेरा हो गया।
हाँ
कितने बजे?
बजे तीन चार बजे।
हाँ तीन है, तीन हो गया,
तीन तीन चार तीन चार बजे ना
तीन चार बजे है।
अरे यार या मेरी
चल चले। हाँ बैठा मैं बैठना नको मैं नको तू चले आता। के जी एफ पूरा। మేమైతే కేజీఎఫ్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇదంతా కూడా కేజీఎఫ్ అనమాట. మేము తమిళనాడు సైడ్ వెళ్ళినా ఇంకా కర్ణాటక సైడ్ వెళ్ళినా సరే ఆయిల్ ఎప్పుడు బండిలో కొట్టించుకుంటామండి ఇటు సైడ్ వచ్చినప్పుడు అనమాట. ఎందుకు నాని అక్కడ ఇక్కడికి ఏంటి డిఫరెంట్ ఆయిల్కి?
మనకి వాళ్ళకి ఎయిట్ రూపీస్ డిఫరెంట్, వాళ్ళ అక్కడ ఎయిట్ రూపీస్ తక్కువ.
Eight rupees different, ఎయిట్ రూపీస్ తక్కువ, ఎయిట్ రూపీస్ తక్కువ అని చెప్పేసి మేము ఇక్కడే కొట్టించుకుంటామండి. అంటే ఇటు సైడ్ వచ్చినప్పుడు మాత్రమే కొట్టించుకుంటాము, అంతేగాని ప్రత్యేకంగా కుప్పం నుంచి వచ్చి ఇక్కడ కొట్టించుకోము. ఆల్మోస్ట్ మేము బయలుదేరేసరికి ఇంట్లో నుంచి టూ థర్టీ అయిపోయింది ఆఫ్టర్నూన్. ఇంకా మార్నింగ్ నుంచి అనుకుంటున్నాము వెళ్దాము వెళ్దాము అని చెప్పేసి, ఇంకా ఈ టైం అయింది. మేము లేచి రెడీ అయ్యి వెళ్ళేసరికి పనంతా చేసుకొని, ఇంకా బైక్ మీద అయితే కొంచెం ఫాస్ట్గానే వెళ్ళిపోవచ్చు. మాది కొంచెం స్కూటీ కాబట్టి కొంచెం స్లోగానే వెళ్తుంది కదా. సో అలా అంతా చూసుకుంటాను వచ్చాము. ఇటు సైడ్ ఎండ కూడా అంతగా ఉండదు, క్లైమేట్ కొంచెం కూల్గానే ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ అయితే అసలు ట్రాఫిక్తోనే ఇబ్బంది లేదు, చూస్తున్నారు కదా మీరు కూడా, ట్రాఫిక్ అనేది అసలు లేదు. ఇంకా లేకపోతే ఆఫ్టర్నూన్ వచ్చాం కాబట్టి లేదనుకుంటా. చూసారా మా వాడైతే బండి మీద నిద్రపోయాడు, మధ్యాహ్నం పడుకోలేదు కదా, ఎలా నిద్రపోతున్నాడో, అందుకే అన్ని కిందకు వచ్చేసి పెట్టేశాము నిద్రపోతున్నాడని.
కేజీఎఫ్ నుంచి ఇంకా టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలండి. ఇది వచ్చేసరికి కేజీఎఫ్ బస్ స్టాండ్ అంట ఇదంతా కూడా. ఇక్కడ అయితే ఆటో స్టాండ్ అయితే భలే ఉంది లైన్గా. నేను చూపిస్తాను చూడండి మీకు ఇక్కడ వీడియోలో. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది ఆటోది. అది ఇక్కడ చూసారా, స్టార్టింగ్ నుంచి ఆ లైన్ వైజ్గా అంతా కూడా వన్ బై వన్ ఆటో వెళ్ళాలంట. బాగుంది కదా, ఇదేదో కొత్తగా చూస్తున్నాను నేను ఇప్పుడే. ఇక్కడ బండి పార్కింగ్ పెట్టేసి మేమైతే ఇక్కడ స్వీట్ షాప్కి వచ్చాము. ఇక్కడ కేజీఎఫ్లో మేము ఎప్పుడు వచ్చినా సరే స్వీట్ తీసుకుంటాము అండ్ చాలా బాగుంటుంది ఇక్కడ స్వీట్. స్వీట్ తీసుకొని సరే ఏదైనా తిందామని చెప్పేసి ఇక్కడ దిగాము. కాస్ట్ కొంచెం ఎక్కువైనా సరే టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా అండ్ చాలా బాగుంటుంది. నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చూ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ sweet only twenty five rupees. ఇది నేను తీసుకునేది అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్. మా వాడు ఎక్కడికి వచ్చినా సరే ఐస్ క్రీమ్ మాత్రం వదలడు. ఇంకా నిద్రపోతుంటే లేపి ఐస్ క్రీమ్ కొని కొనిచ్చాం కదా, సో నిద్ర అంతా పోయినట్టుంది ఇంకా మా వాడిది. ఇంకా కూర్చోకుండా నుంచొని ఏకంగా చూస్తున్నాడు అంతా కూడా.
పడుకున్నావు కదా, నీకు తెలియదు రోడ్డు. ఏ భలే ఉందిరా. చూడలేదు ఇప్పుడు.
అదే నన్ను కావాలి నాని.
కన్నడ నచ్చే టెంపుల్కి వెళ్ళేది.
కదా ఇక్కడ నుంచి స్టార్టా?
ఇక్కడ నుంచి మామూలుగా మామూలుగా.
ఇంకా మేమైతే ఇంకా కోటిలింగ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసరికి ఎంట్రీ అన్నమాట. స్టార్టింగ్ ఇటు సైడ్ అంతా కూడా కన్నడలోనే ఉంటుంది. తెలుగు మనం చదువుదాము చూద్దామని చెప్పినా సరే ఎక్కడా కనిపించదు. బస్సుల మీద అన్ని మీద ఫుల్గా కన్ఫ్యూజ్ అన్నమాట. మాకేమో తమిళ్ రాదు, కన్నడ అస్సలు రాదు. తమిళ అయినా కొంచెం అర్థమవుతుంది కానీ కొంచెం మాట్లాడడానికి కష్టం. కన్నడ అయితే అసలు దానికి టచింగే లేదనమాట, అర్థం కూడా కాదు, ఇంకా మాట్లాడడం కూడా రాదు. ఇంకా ఇక్కడ నర్సరీ ఉంది కదా, దీని పక్కన అంతా కూడా బాగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనుకుంటా ఇటు సైడ్ అంతా కూడా. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ చిన్న చిన్న లింగాలు అయితే కనిపిస్తాయండి. మేము ఇక్కడ బండి పక్కన పార్కింగ్లో పెట్టేశాక ఇంకా సైడ్కి స్లీపర్స్ కూడా మేము ఇక్కడే వదిలేస్తున్నాము.
చల్.
ఇక్కడ పక్కన షెడ్ దగ్గర ఇంకా బండి అక్కడ పెట్టేసి లోపలికైతే మేము వెళ్ళిపోతున్నాము. ఇక్కడ బయట అయితే కొన్ని చిన్న చిన్న స్టాల్స్ ఉన్నాయి, టాయ్స్. ఇంకా ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఇదే అన్నమాట. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ తీసేసుకొని మనం లోపలికి అనేది ఎంట్రీ అవ్వాలి. టికెట్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్. ఇంకా పెద్దవాళ్ళకి, కిడ్స్కి అయితే నో టికెట్ అనమాట, టికెట్ లేదు. ఇక్కడ క్యూ లైన్ అయితే చాలా తక్కువగానే ఉంది. ఇంకా ఏంటి అంటే మా లక్ ఏంటంటే మేము రాగానే ఫుల్ ఇంకా మాల వేసుకుంటారు కదా అయ్యప్ప స్వామి మాల, వాళ్ళంతా కూడా ఫుల్గా ఉన్నారనమాట. మాకైతే కొంచెం పర్లేదు. కొంచెం లోపలికి వచ్చేసరికి ఇక్కడ చూసాం కానీ లోపల క్యూ లైన్ అయితే బాగా ఎక్కువగానే ఉంది. ఇంకా ఈ స్ట్రైట్గా వెళ్తే అటు సైడ్ లెఫ్ట్ సైడ్ కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. ఇంకా అటు సైడ్ కూడా మేము వెళ్ళి ఒకసారి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాంలే అని చెప్పి ఎక్కడి నుంచో వచ్చాం కదా అని చెప్పి ఇటు సైడ్ నుంచి వస్తున్నాము. మీకు ఎటు సైడ్ ఎంట్రీ లోపలికి వెళ్ళాలన్నా సరే టికెట్ తీసుకొని టికెట్ కౌంటర్ నుంచే వెళ్ళాలన్నమాట. నాని అయితే ఇక్కడ కాళ్ళు కడు కడుక్కుంటున్నాడు. ఇంకా మా సయాన్ అయితే అక్కడ ఎద్దుల బండి వస్తుంది కదా, ఆ ఎద్దుల బండి తను ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూసి తెగ ఎగురుతున్నాడు చూసి.
మమ్మీ.
చాలు, వేలు.
కానీ అమ్మే.
చల్ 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 ఫాస్ట్ చల్ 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 చల్. ట్వంటీ రూపీసా? నువ్వు గెస్ట్ చేసి చెప్తావు కదా, అందుకే అడిగాను. కోటిలింగ టెంపుల్లో చిన్న చిన్నవి టెంపుల్స్ అయితే మూడు ఉన్నాయి. మనం ఈ కోటి లింగాలు ఉన్నాయి కదా, ఈ లింగాలన్నీ కూడా కోటి లింగాలు ఉన్నాయంట మొత్తంగా. మనం పెద్ద లింగం ఉంటుంది, నేను అది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అది చూడ్డానికి వెళ్ళాలంటే కంపల్సరీగా చిన్న చిన్నవి మూడు టెంపుల్స్ ఉంటాయి కదా, అందులో లోపలికి వెళ్ళే మనం అటు సైడ్ వెళ్ళాలన్నమాట. మనం అది స్కిప్ చేసి చిన్న టెంపుల్స్ స్కిప్ చేసి పెద్ద దాని దగ్గర వెళ్ళాలంటే కుదరదు. అటు సైడ్ రూట్ అంతా కూడా మనకు క్లోజ్ చేశారు. కంపల్సరీగా ఇంకా టెంపుల్స్ లోపలికి లోపలికి వెళ్ళే వెళ్ళాల్సింది. ఇక్కడ చూసారా మనం ఇంకా లింగాలు అయితే చాలామంది ఇక్కడికి ఇస్తారంట. ఇచ్చి కొన్ని కొన్ని అక్కడ నేమ్స్ ఉన్నాయి చూసారా.
ये नहीं
కోటిలింగ
कोटिलिंगा कोटिलिंगा अरे ये ये बहुत ये ये पूरे गिलता नहीं,
క్యా లింగ? కోటిలింగ. हाँ झूलता रहता वो, सब झूलते हैं ये सब।
ये दूलता नहीं है दत्ते ना ये आता नहीं।
ये अच्छा है नहीं छोटा लिंगा का, वाह अच्छा है नहीं ये।
हाँ वो आता नहीं। हम्म ले लेते ये या हाँ अच्छा।
नको नको आया रख डालेंगे। ओके चल चल फास्ट चल, स्लो स्लो।
ये कुत्ती कुत्ती ये रहता है ये ये
हम्म ये देखे।
कितना रहता है तुम्हें
हम्म
ये आता नहीं ये इतना ये करता है उतना वो भी ये करता है नहीं।
हम्म हम्म हम्म
अभी ये कितनी है हमें
ఇది కూడా చూద్దాం, వెంకటేశ్వర వస్తుంది.
ये ये बनाता है ये आता है।
हम्म
జనాలకు ఇదే రూట్.
ये तोता भी बड़ा ये तोते तोता बड़ा
अभी जाना।
अभी
చల్ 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 చల్.
ये तो मैं अभी बड़ा वो तो ये है।
హబీ బడా.
अभी तो इतनी बात आते हैं, ये तो याद है।
చల్లు. ఏయ్. अभी जाना नहीं, उतरना. हाँ. ఏయ్.
<laughs>
మా వాడు ఇక్కడ ఒక అడిగాడు నన్ను, ఏంటి అంటే ఇక్కడ ఇన్ని లింగాలు ఉన్నాయి కదా, మనం కొన్ని ఇంటికి తీసుకెళ్దాం, పోనీ ఒక్కటైనా తీసుకెళ్దాం, ఇందులో చాలా ఉన్నాయి కదా అని చెప్పి అడుగుతున్నాడు. మనం తీసుకెళ్ళకూడదు, కావాలంటే మనం తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్పాను. తనైతే బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు. ఆ పెద్ద పెద్దగా లింగం ఉంది చూసారా, ఎంత పెద్దగా ఉందో కదా, అది చూసి ఎప్పుడు చూడలేదు కదా. నేనైతే ఇక్కడికి ఒక ఇది థర్డ్ టైం రావడము. అంటే నేను ఎన్ని ఇయర్స్ బ్యాక్ నాని మేము వచ్చింది ఇక్కడికి?
Six and half seven years అయింది.
సెవెన్ ఇయర్స్ అయింది కదా. మేము వచ్చి ఇక్కడికి సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. సెవెన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాము ఇక్కడికి. అంటే అప్పుడు మా పాప సనా చిన్నగా ఉండింది, మంత్స్ బేబీ అన్నమాట, చిన్నగా ఉంది.
అప్పుడు సనాన్ని తీసుకొచ్చాం, ఇప్పుడు సనాన్ని తీసుకురాకుండా.
అప్పుడు సనా వచ్చింది. ఇప్పుడు సనా అయితే రాలేదు, అయితే ఇంట్లోనే ఉంది. ఇంకా ఆ పొట్టి బండి మీద మనం ముగ్గురు రావడమే చాలా కష్టం, అంటే ఇంకా సనా కూడా వస్తే ఇంకా అసలు సరిపోదని చెప్పేసి సయాన్ ఎప్పుడు చూడలేదు కదా అని చెప్పేసి సయాన్ని అయితే తీసుకొచ్చేసాము ఇక్కడికి.
ఇదంతా చూసి నడవాలే కానీ నడుస్తున్న కొద్దీ ఇంకా దారి అయితే తరగదనమాట. అన్ని లింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ బాగా.
అమ్మాయి లేదా?
ఇక్కడికి రాగానే నాకైతే కొన్ని స్వీట్ మెమరీస్ అయితే గుర్తుకొచ్చాయి. ఏంటి అంటే సెవెన్ ఇయర్స్ బా బ్యాక్ మా పాపని తీసుకొచ్చాం కదా, అప్పుడు చిన్నగా ఉండింది. సో అప్పుడు ఈ టెంపుల్ అంతా కూడా బాగా తిరిగాము. అండ్ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఇక్కడే ఉన్నామన్నమాట మేము అప్పుడు. ఇప్పుడైతే మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఉండలేదు. సో అంతా ఒక రౌండ్ వేసేసాక వీడియో అంతా కూడా తీసుకొని చూసి కాసేపు ఉండి వెళ్ళిపోయాము. ఎక్కువ టైం అయితే ఉండలేదు ఇక్కడికి. మీరు ఎక్కడ ఎవరైనా చూస్తున్నట్లయితే కుప్పం నుంచి రావాలనుకున్నట్లయితే కుప్పం నుంచి కూడా కేజీఎఫ్కి బస్సు ఉంది. కుప్పం నుంచి కేజీఎఫ్కి డైరెక్ట్గా బస్సు ఉంటుంది. అక్కడ దిగి మళ్ళీ కేజీఎఫ్ బస్ స్టాండ్ నుంచి కోటిలింగ టెంపుల్కి బస్సులు వస్తూ ఉంటాయి. అక్కడ నుంచి టెన్ కిలోమీటర్సే కాబట్టి మనం బస్కైనా సరే లేకపోతే సర్వీస్ ఆటోలైనా సరే వస్తూ ఉంటాయి. హ్యాపీగా వచ్చి ఒకసారి విజిట్ చేసుకోవచ్చు. మేము స్టార్టింగ్ నుంచి చిన్న చిన్న లింగాలు చూసాం కదా, ఇది వచ్చేసరికి పెద్ద శివలింగం అనమాట. చాలా పెద్ద చాలా పెద్దగా ఉంది. ఇది ఎంత హైట్ ఉంటుందో నాకైతే తెలీదు, కాకపోతే చాలా హైట్ ఉంది బాగా. ఇంకా మా వాడైతే ఫుల్గా ఆడేస్తున్నాడు అనమాట. నార్మల్గా మా సల్లుకి బయటికి ఎక్కడికి తీసుకెళ్ళము, ఇదే తనకి ఫస్ట్ ట్రిప్ అన్నమాట. నార్మల్గా తీసుకెళ్ళినా సరే కొన్ని డీమార్ట్స్కి ఇలాంటి ఏదైనా కొనివ్వడానికి తీసుకెళ్తానే తప్పితే తను అంత పెద్దగా ఎక్కడికి తీసుకెళ్ళము. సో అందుకే అంత ఎక్సైటింగ్గా ఫీల్ అయిపోయి బాగా ఆడేస్తున్నాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే ఈడింట్లోనే ఉంటాడు. మా పాప అయితే కంపల్సరీగా మాతో వస్తుంది. ఈసారి తనే మిస్ అయిపోయింది. ఇక్కడ తనకు ఆడుకోవడానికి చాలా బాగుంది కదా, సో ఇక్కడ నుంచి రాను ఇంకాసేపు ఉందామని చెప్పి చెప్తున్నాడు. ఇంకా మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకా అటు సైడ్ వెళ్ళే దారంతా కూడా బాగా చీకటిగా ఉంటుంది. అటు సైడ్ రోడ్ సైడ్ లైట్స్ కూడా ఉండవు. సో అందుకని చెప్పేసి కొంచెం త్వరగా వెళ్ళిపోదామని చెప్పేసి తీసుకువెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ కూడా దిగాము. నేను ఆ ఫొటోస్ కూడా నేను మీకు లాస్ట్లో అనేది పెడతాను చూడండి. నేను ఇప్పుడు దాకా అప్లోడ్ చేసిన వీడియోస్లో మేము ముగ్గురు ఎప్పుడు కనిపించలేదు, సో ఇప్పుడు కనిపిస్తున్నాము. ఇందులో మా పాప మాత్రమే మిస్ అయింది. సో నెక్స్ట్ టైం కంపల్సరీగా మా పాపను కూడా తీసుకువెళ్తాము.
చూడ్డానికి బాగా ఎండగానే అనిపిస్తుంది కానీ చలి అయితే బాగా ఉంది, చల్లగా ఉంది. నార్మల్గా సమ్మర్లో అయితే ఇదంతా కూడా అసలు బాగా వేడిగా ఉంటుంది. స్లిప్పర్స్ అన్నీ కూడా బయటే తీసేయాలి కాబట్టి సమ్మర్లో అయితే ఇదంతా కూడా బాగా వేడిగా ఉంటుంది. ఎండకి కాళ్ళు అయితే కాలిపోతూ ఉంటాయి. అప్పుడు మేము లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్ సమ్మర్లోనే వచ్చాము. నాకు బాగా ఎక్స్పీరియన్స్ అన్నమాట. అసలు నడవలేకపోయాము, అంత వేడిగా ఉంది. కానీ ఇప్పుడు బాగా చల్లగా ఉంది. అండ్ ఈవినింగ్ కూడా అయిపోతుంది కాబట్టి బాగా కూల్గా ఉంది. మాకు అంతగా అనిపించలేదు అండ్ తిరిగినట్టు కూడా అనిపించలేదు. చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఇంకా ఇది పైకి ఎక్కాం మేము ఒకసారి చూద్దామని చెప్పేసి. నాని అయితే ఇక్కడ దండలు కొబ్బరికాయలు అవి తీసుకున్నాడు. ఇంకా ఇక్కడ పెడుతున్నాడు అన్నమాట. లాస్ట్కి వచ్చేసరికి కొబ్బరికాయ అయితే ఇంకా అందులోనే ఉంది. అక్కడ పెద్ద శివలింగం ఉంది కదా, అక్కడ కొడదామని చెప్పేసి అలానే పెట్టేశాడు. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఈ వీడియో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియోస్ కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ ఎవరో నానికి కపుల్స్కి ఫోటో తీయమని చెప్పి అడిగారు, సో తీస్తున్నాడు. మాకైతే ఫ్యామిలీకి తీయడానికి ఫొటోస్ ఎవరూ లేరు. లాస్ట్లో అయితే నేను కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను, అది కూడా మా బాబు తీశాడు. అందులో ఒక ఫోటో సనా అయితే బాగా తీస్తుంది. సయాన్ అయితే ఫస్ట్ టైం అన్నమాట ఫోటో తీయడం మనకు, కానీ పర్లేదు చాలా బాగానే తీశాడు ఫోటో అయితే, బాగానే వచ్చింది. ఒక పది ఫొటోస్ తీశాడు, పది ఫొటోస్లో ఒక ఫోటో మాత్రమే బాగా వచ్చింది. అయినా పర్లేదు బాగా తీశాడు. ఇంకా అటు సైడ్ మేము వెళ్తున్నాం కదా, అటు సైడ్ కూడా చాలా లింగాలు ఉన్నాయి అన్నమాట. నేను ఇక్కడ సౌండ్ అనేది కొంచెం మ్యూట్ మ్యూట్లో పెట్టేశాను, ఎందుకంటే పక్కన మనకు దేవుడి పాటలు అవన్నీ వస్తున్నాయి కదా, ఆ సాంగ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. అందుకే నేను సౌండ్ అనేది మ్యూట్లో పెట్టేశాను. ఇక్కడ చాలామంది నైట్ దీపాలు అవన్నీ పెడతారు కదా, అప్పుడైతే చాలా బాగుంటుంది. ఇక్కడ దీపాలు పెట్టినప్పుడు చూడాలి అసలు మాట, టెంపుల్ అయితే మామూలుగా ఉండదు. నేనైతే ఎప్పుడూ చూడలేదు, చెప్తే విన్నాను. ఈసారి రావాలన్నమాట. చాలా బాగుంటుంది దీపాలు ఇవన్నీ వెలిగిస్తే. ప్రతి లింగం దగ్గర కూడా దీపాలు అన్నీ వెలిగిస్తూ ఉంటారు. ఇటు సైడ్ అంతా వచ్చేసరికి ఎలిఫెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ చూసారా నంది విగ్రహం కూడా ఉంది. మా వాడు ఆ ఎలిఫెంట్ ఎక్కిస్తానని చెప్పి ఒకే గోల పెడుతున్నాడు. ఎలిఫెంట్ ఎక్కకపోయినా సరే అక్కడ గ్రిల్స్ దగ్గర నుంచోబెట్టి మేమైతే ఫోటో ఫోటో దింపాము. తనైతే కొంచెం ఫోటో దింపినందుకు అక్కడ నుంచోబెట్టి కొంచెం హ్యాపీగా అనేది ఫీల్ అయిపోయాడు. లేకపోతే వచ్చిన దగ్గర నుంచి ఆ ఎలిఫెంట్స్ ఎక్కుతానని చెప్తానే ఉన్నాడు, అటు సైడ్ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. మేము ఇందాకలా పెద్ద శివలింగం చూసాం కదా, సో అలాంటిదే ఇది కొంచెం చిన్నదనమాట. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.